మీరు కొట్టడం శంకర్
ఒక కొబ్బరి అందరూ కూడా అక్షంతలు నవధాన్యాలు పూలు వేసి కొబ్బరికాయలు
కొబ్బరికాయ కొట్టరాడు. అక్షంతలు ఇవ్వండి పంతులు.
అవి అక్షంతలు అట్టించేయండి.
అమ్మ కొట్టండి కొబ్బరికాయ. కొబ్బరికాయ అలానే వేసారా?
కొబ్బరికాయ కింద ఓం మతాయత్ పురుషం వ్యదహో గతిసా వ్యకల్పయన్నమకం చమస్సకో బాహోకా వోరూపాదా ఉచ్యేతే బ్రాహ్మణోऽస్తి మకమాసీద్ బాహోరాజన్యకృతా ఊరో దయద్వైశ్యావద్యాగ్నిశూద్రో జాతా చంద్రమామనసో జాతః చక్షుః సూర్యో జాతాముఖాచంద్రశ్చాగ్నిశ్చ ప్రాణాద్వాయురజాయతనాభ్య ఆసీదంతరిక్షం శేష్నిభ్యో సముపర్దతదా లోకకల్పయన్న వేదాహమేతం పురుషం మహంతం ఆదిత్యవర్ణం తమసస్తు పారే భూతం యశ్చ భవ్యముదామృతత్వశేషానः యదన్నేనాతిరోహతి ఏతావానస్య మహిమతో జాయాగిశ్చ పురుషాపాదోऽస్యేహ భవాత్మనः తథో విశ్వం చక్రావతో శాసనానశనే అభి తస్మాత్ విరాడ జాయత విరాజో అధిపూరుషः సధాతో అత్యరిష్టత.
పూలు పూలు వేసి కొబ్బరికాయ కొట్టుర్రి. అవును, కొంచెం వాటర్ కలుపుకో.
మిత్రులకు కానీ, నాతోటి కౌన్సిలర్లకి, చైర్మన్ గారికి, పెద్దలకి, మళ్ళీ అంటే ఇక్కడికి వచ్చిన ఆర్వీఎం గ్రూప్ అండ్ సెరిస్టా గ్రూప్ వాళ్ళు ఈ ఇంపార్టెన్స్ ఉన్న ఈ రోజున, మంచి రోజున మున్సిపల్ బిల్డింగ్కి భూమి పూజ చేయడం జరుగుతుంది జరిగింది. సుమారు ఆరు కోట్ల పైచిలుకు అమౌంట్తోని శ్రీ దామోదర రాజనరసింహ గారు ఈ మున్సిపల్ బిల్డింగ్ని శాంక్షన్ చేయడం జరిగింది. ఇవాళ మంచి రోజున అయినందున ఆర్వీఎం గ్రూప్ వాళ్ళు, ఆ కాంట్రాక్టర్స్ కూడా వచ్చారు. వాళ్ళు భూమి పూజ చేస్తారు. ఇక్కడ నుంచి పనులు మొదలు పెడతారు. ఎన్నో దశాబ్ద కాలంగా మనకి మున్సిపాలిటీ బిల్డింగ్ లేక మేము వెటనరీ హాస్పిటల్ ఉన్న బిల్డింగ్లో ఉంటిమి. ఇవాళ కొత్త నూతనంగా ఏర్పాటు చేసుకుంటున్నాము బిల్డింగ్ని. రానున్న కొత్త పాలక వర్గము ఇండ్లకి కాలు పెట్టబోతుందని చెప్పి సంతోషం వ్యక్తం చేస్తూ ఉన్నాము. జోగిపేట పట్టణము, ఈ అందోల్ మున్సిపాలిటీ ఎన్నో రకాలుగా ఇబ్బందులు ఏర్పాటు పడ్డాయి ఈ పదేళ్ల కాలంలో. ఈ బిల్డింగ్ అయిన తర్వాత కూడా వాస్తుపరంగా కానీ, ఈ ఊరికి డెవలప్మెంట్ దిశలో కానీ ఎన్నో గొప్ప కార్యక్రమాలతోని ముందటికి వెళ్ళాలని చెప్పి కోరుతూ సెలవు తీసుకుంటాం.
తెలంగాణ వైద్య ఆరోగ్య శాఖ మంత్రివర్యులు, మా ప్రియతమ నేత, మా ఆందోళన నియోజకవర్గ ముద్దుబిడ్డ మా దామోదర నరసింహ గారి ఆశీస్సులతో ఆయన ఆధ్వర్యంలో మేమెవ్వరం చెప్పలేము ఇక్కడ ప్లేసు ఇక్కడ బిల్డింగ్ ఏర్పాటు చేయమని. ఆయన సొంతగా స్వతహాగా ఆలోచించి ఆరు కోట్ల రూపాయలను మాకు అద్భుతమైనటువంటి మా బిల్డింగ్ను ఏర్పాటు చేయమని చెప్పి మా మున్సిపల్కు తెలంగాణలోనే నంబర్ వన్ బిల్డింగ్గా ఏర్పాటు కావడానికి ఆయన సాయశక్తుల మరి ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితులకు అనుగుణంగా ఆరు కోట్ల రూపాయలను ఆయన శాంక్షన్ చేసి మరి బిల్డింగ్ను కూడా సార్ మీ ఆర్వీఎం అయితే సంస్థ ఉన్నదో మీరు అద్భుతంగా ఏర్పాటు చేయాలా. మీరు ఇక్కడ కొంతమంది బిల్డింగ్లు జరుగుతున్నట్టు విషయం మీకు అందరికీ తెలిసిందే. మరి అందులో డస్ట్ చేస్తారు, కంకర్లు కూడా పనిచేస్తారు. దయచేసి మేము మీకు ఒకటే విజ్ఞప్తి చేస్తా ఉన్నాం, అవసరమైతే ఆరు కోట్లు కాకుండా మీ జేబులోకి ఒక యాభై లక్షలు పెట్టా సరే మీరు అద్భుతమైన బిల్డింగ్ ఏర్పాటు చేయండి.
మీరు ఏపీ తెలంగాణలో రెండులో కూడా రెండు రాష్ట్రాల్లో కూడా మీరు ఎన్నో అద్భుతమైనటువంటి కట్టడాలను కానివ్వండి, ఎన్నో మీ గ్రూప్ ద్వారా కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. కాబట్టి ఈ బిల్డింగ్ పైన మీరు ప్రత్యేక శ్రద్ధ తీసుకొని ఈ బిల్డింగ్ నాలుగు ఫ్లోర్లు ఏదైతే కడుతున్నారో అద్భుతంగా కట్టి మా దామోదర రాజనర్సింహ గారికి తెలంగాణలోనే మంచి పేరు తెచ్చే విధంగా మీరందరూ కూడా శాయశక్తుల ప్రయత్నం చేయాలి. మేము ఆందోళన జోగిపేట మున్సిపల్ సంబంధించి మున్సిపల్ కౌన్సిలర్లు అందరం కూడా, చైర్మన్ ఒకటే కాదు, వైస్ చైర్మన్ ఉన్నటువంటి కౌన్సిలర్లు అందరం కూడా మేమందరం కూడా మీకు ఖచ్చితంగా మీకు సహకారం చేస్తాం. కాబట్టి మీరు కూడా ఏదైతే బిల్డింగ్ కట్టడంలో ఖచ్చితమైన నిర్ణయాలను ఏదైతే తీసుకుంటారో అవి నాణ్యతను పాటిస్తూ గవర్నమెంట్ అధికారులు కూడా ఎట్లయితే సూచిస్తారో వాళ్ళ రకంగా మీరు కట్టాలి. లేకుంటే అనుక్షణం మేము నెలకోసారి వస్తాము, చూస్తాం, పోతాం, మాది అదే పని. ఇప్పుడు ఏది కట్టినా దామోదర నరసింహ గారి ఆధ్వర్యంలో ఒక్కటి కూడా నాణ్యత లేకుండా ఉంటే మాత్రం మేము ఊరుకునేది లేదు. గతం గత పది సంవత్సరాల్లో కూడా ఎప్పుడు కూడా శూన్యం. రెండు ఐదు సంవత్సరాలు అటువైంది, ఐదు సంవత్సరాలు ఇటువైంది, ఏం అభివృద్ధి జరగలేదు. ఒక దగ్గర అయితే పన్నెండు కొబ్బరికాయలు కొట్టినాం, ఆ కొబ్బరికాయలు ఇప్పుడు కూడా కులిపోయిన అట్లనే ఉన్నాయి. కాబట్టి ఇప్పుడు సార్ ఏదైతే శంకుస్థాపన ఏర్పాటు చేసిండో, ఈరోజు భూమి పూజ జరిగిందో, ఇక్కడ number one ward councillor Dagur Shankar గారి ఆధ్వర్యంలో ఈ రోజు ఈ కార్యక్రమం జరిగింది. కాబట్టి ఇక్కడి నుంచి మీరు తొందర అతి తొందరలో మా బిల్డింగ్ ఏర్పాటు చేసి కొత్తగా రాబోయే మా పాలక వర్గానికి మీరు స్వాగతం పలకాలని చెప్పి మీ యాజమాన్యానికి తెలియజేసుకుంటూ, మరి ఇక ముందు కార్యక్రమాలు ఎవరో ఒకరు చేస్తే కాదు, అందరు కలిసికట్టు చేస్తేనే పనులు అవుతాయి. దామోదర రాజనర్సింహ తెలంగాణలోనే ఇవాళ నంబర్ టూగా చేస్తున్నటువంటి కార్యక్రమాలు అద్భుతమైన కార్యక్రమాలు. ఎక్కడ చూసినా మా వైద్య ఆరోగ్యకు సంబంధించినటువంటి ప్రతి ఒక్క కార్యక్రమంలో మా దామోదర నరసింహ గారు ఉంటున్నారు. కాబట్టి మేమందరము ఆయన కింద మేము చేయడానికి ఏ కార్యక్రమానికి చేయడానికి ఆయన హామీలు ఇస్తే ప్రతిదీ కూడా జరుగుతూ ఉన్నది. మేమేం చెప్పింది కాదు. ఇప్పుడు చెప్పిండు అజమరి రోడ్డు ఎనభై కోట్లతో నలభై గ్రామాలు అనుసంధానం అవుతున్నాయి మా జోగిపేటకు. ఇవాళ మా వ్యాపారం అంతా కుంటుపడిపోయింది. ఆ వ్యాపారం అంతా జోగిపేట రావడానికి ఈ నలభై గ్రామాలను అనుసంధానం చేసి వంతెనను ఏర్పాటు చేసి మాకు ఆ గ్రామాలను దగ్గర చేస్తున్నాడు. ఆయనకు ఎవరో ఎవ్వరు కూడా చెప్పలే, ఆయన సొంత ఆలోచనతో పోతా ఉన్నాడు. కాబట్టి మా దామోదర రాజనరసింహ ఆశీస్సులతో ఈ బిల్డింగ్ కాబోతా ఉంది. కాబట్టి మీరు ఖచ్చితమైనటువంటి నాణ్యతతో పాటించి ఈ బిల్డింగ్ కట్టాలని చెప్పి మీకు అందరికీ చేతులు జోడించి నమస్కారాలు తెలియజేస్తాం.
అందోల్ జోగిపేట మున్సిపాలిటీ యొక్క నూతన భవన నిర్మాణ భూమి పూజ కొరకు కనిష్ట గ్రూపు మేనేజ్మెంటు వారి ఆధ్వర్యం లోపల బ్రహ్మాండమైన భూమి పూజ మా కౌన్సిలర్లు మరియు ఇక్కడకు ఇచ్చేసినటువంటి మా సిబ్బంది, అదేవిధంగా కాంగ్రెస్ నాయకుల సమక్షంలో బ్రహ్మాండంగా జరుపుకోవడం జరిగింది. గత పది సంవత్సరాలనే కాకుండా ఇక్కడ గ్రామ పంచాయతీ వ్యవస్థ ఎప్పుడైతుందో అప్పుడున్న చిన్న బిల్డింగు డిస్మెంటల్ చేసి కొత్త బిల్డింగ్ కట్టుకుందామన్న దశ లోపల అది పిల్లి మొగ్గలేసి ఎక్కడికక్కడనే ఆగిపోవడం జరిగింది. మేము అప్పుడు
మాకంటే మొదలు పా పాలకవర్గం సురేందర్ సేట్ గారి ఆధ్వర్యంలో ఉండే అప్పుడు ఎనిమల్ హస్బెండరీ బిల్డింగ్లోకి మార్చి అక్కడ పాలన జరిగించడం జరిగింది. కానీ ఈ మధ్యనే నూతనంగా ఎన్నికైనటువంటి గౌరవ దామోదర్ రాజనరసింహ గారి దృష్టికి పాలకవర్గం కానీ ఆయన దృష్టిలో ఇంతకు మొదలు ఎప్పుడో ఉన్నది. ఆయన ఏం చేశాడంటే ఖచ్చితంగా అందోల్ జోగిపేటకి మున్సిపల్ బిల్డింగ్ ఉండాలి అని చెప్పే మంచి ఉద్దేశంతో ఈ రెవెన్యూకి సంబంధించినటువంటి ముప్పై గుంటల భూమిని మాకు ట్రాన్స్ఫర్ చేస్తూ జీవో ఇప్పించి, అదేవిధంగా ఆరు కోట్ల రూపాయలు ఇమ్మీడియట్లీ శాంక్షన్ చేపి టెండర్ టెండర్ కాల్ఫర్ చేయించడం చేయించడం జరిగింది. అది ఒక్కటే కాకుండా ఆయన మంత్రి అయిన మరుసటి రోజు నుంచే అందోల్ జోగిపేట మీద ప్రత్యేకమైన దృష్టి కేంద్రీకరించి పది సంవత్సరాలుగా కుంటుపడినటువంటి పనులను మరియు జోగిపేట వ్యాపార పరంగా కానీ ప్రజలకు కలుగుతున్న ఇబ్బందులను దృష్టిలో పెట్టుకొని ఎక్కడికక్కడ ప్రణాళికాబద్ధంగా ఇక్కడ ఒక సుమారుగా అందోల్ జోగిపేటకే ఐదు వందల కోట్ల రూపాయల బడ్జెట్ తోటి జీవోలు శాంక్షన్ అయ్యి ఎక్కడెక్కడ శిలాఫలకాలు వేసి పనులు శరవేగంగా నడుపుట నడిపించుట కొరకు అహర్నిశలు కృషి చేస్తూ ప్రతి ఒక్క కాంట్రాక్టర్ తోటి కాంటాక్ట్లో ఉండి పిలిపించుకొని మాట్లాడుతూ ఈ పనులన్నీ శరవేగంగా చేస్తున్నందుకు మా మున్సిపల్ పాలకవర్గం మరియు కాంగ్రెస్ నాయకులు అందోల్ జోగిపేట మున్సిపల్ ప్రజల తరఫున ప్రత్యేకించి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఇంకా ఇంతే కాకుండా ఇంకా మున్ముందు కూడా సుమారుగా వెయ్యి కోట్ల రూపాయలు అయినా కానీ అందోల్ జోగిపేటకు సరిపోవు. కాబట్టి సార్కు ఈ ఈ సందర్భంగా మేము కొన్ని ప్రతిపాదనలు చేస్తాం. అదేవిధంగా రేపు సార్ ఉంటే కూడా కొన్ని ముఖ్యమైన పది, పదకొండు, పన్నెండు, పదమూడవ వార్డులకు సంబంధించిన ఒక ఇరిగేషన్కి సంబంధించి పెద్ద మురికి కాలువ ఉన్నది. దాన్ని కూడా సారు అటు సైడ్కే రేపు వస్తారని తెలుస్తుంది. కాబట్టి మేమందరం ఉండి దాన్ని సందర్శించి టైం ఇస్తే సందర్శింపి సందర్శింపజేసి దానికి కూడా మేము సుమారుగా ఒక ఆరు కోట్ల రూపాయలు మేము శాంక్షన్ చేయించుకోవాలనుకుంటున్నాం. అదేవిధంగా మరియు అంబేద్కర్ నుంచి ఇక్కడికి అజ్జమరి రోడ్డు వరకు కూడా ఎనభై కోట్లు శాంక్షన్ చేయడం అయింది. మరియు సార్ కూడా ఒక మాట అన్నాడు. అదేవిధంగా ఇక్కడ గొల్ల సంఘం నుంచి బైపాస్ వన్ సిక్స్ వన్ వరకు కూడా డివైడర్ తోటి రోడ్ వైండింగ్ చేయాలని అనుకున్నాడు. అది కూడా దాన్ని కూడా అతి త్వరలోనే బడ్జెట్ కేటాయింపజేసి దాన్ని కూడా శాంక్షన్ చేయాలని కోరుకుంటున్నాం. అదేవిధంగా మరియు క్లాక్ టవర్ నుంచి కూడా వన్ సిక్స్ వన్ అక్కడ వ్యవసాయదారులకు రాజేశ్వర మందిర్ వయా ఈద్గా నుంచి అక్కడి వరకు కూడా రేడు రోడ్ కంపల్సరీ అవసరం. అది రైతులకు చాలా ఇబ్బందికరంగా ఉన్నదని ఈ సందర్భంగా నేను సార్ దృష్టికి తీసుకుపోవాలని మా కౌన్సిలర్ ద్వారా మేము అందరం కలిసి రేపు దీనికి సంబంధించి ఏమన్నా ఇంకేమన్నా సా అందరు కౌన్సిలర్ నాయకుల తోచిన వర్క్ల గురించి ఒక మెమోరాండం తయారు చేసి సార్కు ఎక్కడన్నా ఒక గంట కానీ రెండు గంటల టైం తీసుకొని ఇవన్నీ మేము జగనన్న ఆధ్వర్యం లోపల మనం సమర్పించి ఇవన్నీ శాంక్షన్ చేసుకోవాలని ప్రత్యేకించి ఈ సంస్థ వారికి, ఈ మేనేజింగ్ డైరెక్టర్కు ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ క్షణం నుంచి వర్కులు ఆగకుండా మీరు పని స్టార్ట్ చేసి మాతోటి అయినా కావాల్సినంత సహాయ సహకారాలు పొందు పొందు పొందగలరని, మేము ఎక్కడికక్కడ మీకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా సాయం చేయగలమని మేము కోరుతూ, ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ, మీ సంస్థకు మరియు మా కౌన్సిలర్ అందరికీ ప్రత్యేకించి ధన్యవాదాలు తెలుపుతూ ముగిస్తున్నాను.